నిర్మించడం, జన్మించడం అని రెండు ఉన్నాయి ఇక్కడ మానవులకు. ఒకటి ఏంటంటే ఆది మానవుడు నిర్మించబడ్డాడు, తర్వాత వచ్చే జనాంగాలంతా మరి జన్మించారు, జన్మించబడ్డారు అని కూడా మనం అనవచ్చు. ఎందుకంటే ఆది మానవుడైన ఆదాము మరి దేవుని యొక్క స్వహస్తముల చేత నిర్మించబడ్డాడు. హల్లెలూయా. ఆయన పుట్టలేదు, ఆయన పుట్టలేదు, కానీ దేవుని స్వహస్తముల చేత ఒక మట్టిని తీసుకొని బొమ్మను చేసి తన పోలిక చొప్పున తన రూపములో తను ఎలా ఉంటాడో దేవుడు మరి ఆ బొమ్మను చేసి దేవునిలో ఉన్న మరి జీవమును మరి ఈ యొక్క బొమ్మలో ఉన్న నాసికా రంధ్రంలో ఊదినప్పుడు ఈ బొమ్మ, ఈ మట్టి బొమ్మ ఏమైంది అంటే అది జీవాత్మ అయినట్టుగా మనం ఆది కాండంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈ వాక్యం అందరికీ తెలుసు, దాని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.